నమో వెంకటేశాయ. ఈరోజు హనుమాన్ జన్మదిన సందర్భంగా మొదట ఆకాశగంగా తీర్థంలో హనుమంతుని యొక్క అమ్మ అయినటువంటి అంజనీదేవి తపస్ఫలితంగా హనుమంతుని జన్మ ఆకాశగంగలో తిరుమలలో ఉద్భవించింది అని అందరికీ తెలిసిన విషయమే. అక్కడ బాలాంజనేయ స్వామి వారికి, అంజనీదేవికి ఈరోజు పొద్దునే ఎనిమిది గంటలకు అభిషేకం చేయడం జరిగింది. అభిషేకానంతరము ఇప్పుడు అర్చన కూడా జరుగుతుంది. తర్వాత జాపాలి తీర్థంలో త్రేతాయుగంలో జాపాలి మహర్షి అయోధ్య నుంచి తపస్సు చేసుకోవడానికి తిరుమల కొండకు వచ్చి తపస్సు చేస్తూ ఈ జాపాలి తీర్థంలో హనుమంతుల వారు ప్రత్యక్షమై, ఆ హనుమంతుల వారి ప్రత్యక్షమైన సందర్భంగా హనుమంతుల వారి ప్రత్యక్షాన్ని పురస్కరించుకొని జాపాలి మహర్షి ఇక్కడ హనుమంతుని విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. త్రేతాయుగం నుంచి జాపాలి క్షేత్రంలో హనుమంతుడు విశేష పూజలు అందుకుంటున్నాడు. సినిమా తిరుమల క్షేత్రాన్ని ఆయన గురువైనటువంటి వెంకటేశ్వర స్వామిని కొలుస్తూ ఇక్కడ అలరిస్తూ ఉన్నాడు. భక్తులకు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలను అందిస్తూ ఉన్నాడు. దీని తర్వాత బేడి ఆంజనేయ స్వామి దగ్గర తిరుమల అర్చకులు ఈరోజు అభిషేకం చేస్తారు. ఆ అభిషేకం అయిన తర్వాత మరలా రెండు గంటలకు నుంచి మూడు గంటల మధ్య రెండవ ఘా ఒకటవ ఘాట్ రోడ్లో, అంటే డౌన్ ఘాట్ రోడ్లో సెవెంత్ మైల్ దగ్గర ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారికి అభిషేకం చేయడం జరుగుతుంది. ఈ హనుమంతుని జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ రోజుతో ఐదు రోజులు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, హోమాలు, జపాలు, నాదనిరాజన మండపంలో హనుమంతుల వారికి సంబంధించినటువంటి విశేషమైనటువంటి ప్రవచనాలు ఇవన్నీ కూడా ప్రత్యక్ష ప్రసారం ఎస్విబిసి ద్వారా చేయడం జరుగుతుంది. అందువల్ల హనుమంతుని భక్తులందరూ, రామభక్తులందరూ ఎస్విబిసిని అన్ని లాంగ్వేజెస్లో తిలకిస్తూ హనుమంతుని ఆయురార హనుమంతుని ఆశీర్వాదానికి మీరంతా కూడా ప్రాప్తి పొందాలని చెప్పేసి నేను కోరుకుంటూ, బుద్ధిర్బలం, యశోధైర్యం, నిర్భయత్వం, అరోగత, అజాడ్యం, వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్.
జై శ్రీరామ్, జై హనుమాన్, జై హతిరామ్ బాబా. జూన్ ఒకటిన ఈ రోజున మనము hanuman jayanthi వేడుకలను జపాలి హనుమాన్ మందిరం నందు అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ hanuman jayanthi వేడుకలను మూడు రోజులు నిర్వహిస్తాము. ఈరోజు మొదటి రోజు అభిషేకంతో మొదలయ్యి స్వామివారికి పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. రేపు గంగాహారతి, రెండో తారీఖు గంగాహారతి జరుగుతుంది. మూడో తారీఖున దుర్గాప్రసాద్ వారి చేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి చేత నృసింహ హనుమాన్ ప్రత్యంగిర హోమం నిర్వహించబడును. ఈ మూడు రోజులు కూడా ఇక్కడికి విచ్చేసిన భక్తులందరికీ అన్నదానం ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఇక్కడ భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా క్యూ లైన్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ సందర్భంగా తెలియజేసేది ముఖ్యమైన విషయం ఏంటంటే, తిరుపతికి మొదటి నుంచి లడ్డు అనేది ఫేమస్. అలానే మనం జపాలి హనుమాన్ మందిరంలో ఈ hanuman jayanthi వేడుకల సందర్భంగా మాల్పూరి ప్రసాదాన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. కమిషనర్ గారి ఉత్తర్వుల మేరకు ఈ రోజు నుంచి మనం ఇక్కడ మాల్పూరి ప్రసాదాన్ని విక్రయిస్తున్నాము. ఒక్కొక్క మాల్పూరి రెండు ఇరవై రూపాయల చొప్పున అమ్మకం చేయడం జరుగుతుంది. భక్తులందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఇక్కడ జపాలి హనుమాన్ వారి ఆశీస్సులు పొంది సుఖ సంతోషంతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ నమస్కారం.
ఈ ప్రసాదం నిరంతరం ఉంటుందా లేదా? ఈ
నిరంతరం.
हाथीराम बाबा, ये जापाली हनुमान सेवन सात बजे अभिषेक हुआ। हनुमान जापाली, ये जापाली महर्षि अयोध्या से आए थे, यहाँ जप किए, जप करके हनुमान जी उनको दर्शन दिए। और जो hanuman jayanthi का जन्मोत्सव मनाया जाता है, आज फर्स्ट जून को है hanuman jayanthi और सेकंड जून को सहस्रदीप अलंकार आरती और थर्ड को होमम, लक्ष्मी नरसिम्हा होमम है। और यहाँ प्रसाद, लड्डू प्रसाद वितरण फ्री है। और मालपुआ आज स्टार्टिंग किए, ఒక మాల్పువా ట్వంటీ రూపీస్. అదే ఎంత. జై శ్రీరామ్, జై హాథీరామ్ బాబా.
భక్తుల రద్దీ ఎట్లా ఉంది? రెస్పాన్స్?
తీర్థము. ఇక్కడ స్వామివారి తిరుమల నుంచి ఒక ఐదు కిలోమీటర్ దూరంలో ఉన్నది జపాలి తీర్థం అని పిలుస్తారు. ఇక్కడ స్థానికులు ప్ర ప్రతి మంగళవారం స్వామివారిని దర్శనం చేసుకొని తమ కోరికలు నెరవేర్చుకుంటారు. అదేవిధంగా ఇక్కడ స్వామివారు స్వయంభూ హనుమాన్ పిలుస్తారు. అంటే మనకు పురాణాల ప్రకారం త్రేతాయుగంలో రామావతారానికి ముందే జపాలి మహర్షి ఇక్కడ తపస్సుకు ఉప ముందుగానే హనుమ దర్శనం కోసం ఇక్కడ తపస్సుకు ఉపక్రమించి ఆయన తరువాత స్వామివారి దర్శనం చేసుకుంటాడు. ఇప్పుడు ఉన్న మూర్తి స్వయంభుగా స్వయంభూ మూర్తి. అదేవిధంగా రామావతారంలో రాముడు రావణ సంహారం తర్వాత రాముడు ఇక్కడ ఒకరోజు ఈ ఆశ్రమంలో నివాసం ఉండేవాళ్ళని పురాణాలు చెబుతూ ఉన్నాయి. రామగుండంలో స్థా రా భగవంతుడికి ఎదురుగా ఉన్న తీర్థం పేరు రామగుండం అని పిలుస్తారు. రాముడు స్నానం చేసిన కోనేరు రామగుండం ఔ రామతీర్థం అని పిలుస్తారు. అదేవిధంగా తిరుమ గుడికి వెనకాల సీతమ్మ వారి కోనేరు ఉంది, దాన్ని సీతాగుండం అని పిలుస్తారు. అదేవిధంగా గుడికి పల్లాంగు దూరంలో గుడి వెనకాల ధ్రువ తీర్థం ఉంది. అంటే ధ్రువుడు మొట్టమొదటిసారిగా ఇక్కడ తపస్సుకు ఉపక్రమించినాడని మనకు పురాణాలు చెబుతాయి. అక్కడే ఇప్పటి నుంచి ధ్రువధారం ఎప్పుడు వస్తూనే ఉంటుంది. ఆ ధ్రువధారతోనే స్వామి నిత్య కైంకర్యాలు కానీ ఇక్కడ ప్రసాదాలకు కానీ ప్రతి ఒక్కటి ఉపయోగించుకుంటూ ఉంటాము. ఇక్కడ స్వామివారి తీర్థానికి స్వీకరిస్తూ ఉంటారు అందరూ. అదేవిధంగానే ఇక్కడ వారోత్సవాలు, మాసోత్సవాలు, hanuman jayanthi వేడుకలు చాలా విశేషంగా జరుపుకుంటారు. అది మూడు రోజులుగా చేస్తారు. మొదటి రోజు స్వామి hanuman jayanthi ఉత్సవాలు బాగా చేసిన తర్వాత రెండవ రోజు గంగా హారతి, మూడవ రోజు హోమం చేసి స్వామివారికి ప్రతి సంవత్సరం పూజలు జరుపుకుంటూ ఉంటారు. ఇక్కడ స్థానికులు, దూర ప్రాంతాల నుంచి వచ్చే యాత్రికులు కానీ తమ కోరికలు నెరవేర్చుకుంటూ ఉంటారు. జై శ్రీరామ్.
పేరు కిరణ్ కుమార్, శంకరాపురం, బి కొత్తకోట, అన్నమయ్య జిల్లా. ఈనాడు Tirumala tirupathi devastanam వాళ్ళు ఏర్పాటు చేసిన అన్ని కార్యక్రమాలు చాలా చక్కగా ఉన్నాయి. ఈనాడు అందరూ కూడా హనుమాన్ కృపకు పాత్రులయ్యి హనుమాన్ యొక్క ఆశీస్సులతో అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పని Tirumala tirupathi devastanam వాళ్ళు తిరుమలలో కూడా ఈరోజు బిఏడి ఆంజనేయ స్వామి గారికి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ హనుమంతుని కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ మీ శ్రేయోభిలాషి కిరణ్. జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై హనుమాన్. ఆ, నేను హరిత, నా పేరు హరిత. మేము మా కుటుంబ సభ్యులతో తిరుపతి వచ్చాము. ఎవ్రీ ఇయర్ వస్తాము. అండ్ ఇక్కడ జపాలి హనుమాన్కి ఆ, ఆ, వచ్చి దర్శనం చేసుకొని వెళ్తాము. మాకు చాలా మంచి జరుగుతుంది వచ్చిన తర్వాత. అండ్ మాకు చాలా మనసు ప్రశాంతంగా కూడా అనిపిస్తూ ఉంటుంది. జై, అందరికీ మంచి జరగాలని జై హనుమాన్.
జై హనుమాన్.
మాది తెలంగాణ జిల్లా స్వామి, తెలంగాణ రాష్ట్రం, వరంగల్ జిల్లా. మేము నలభై ఒక్క రోజులు దీక్ష చేసినాం స్వామి. మాకు అన్నీ మంచిగా జరుగుతున్నాయి కాబట్టి మేము దాదాపుగా ఒక పది పది ప పన్నెండు సంవత్సరాల నుంచి చేస్తున్నాం స్వామి. మంచిగా అవుతుంది, మంచి జరుగుతుంది, మాకు నమ్మకం ఉంది దేవుని మీద, అందుకనే చేస్తున్నాం స్వామి. ఇక్కడ జపాలి కాడ వచ్చి ఎప్పటికీ ఇక్కడ వచ్చి మాల తీస్తున్నాం, వీరమాల చేస్తున్నాం స్వామి.
hanuman jayanthi రోజు భక్తజనం అందరూ ఎంతో సంతోషంగా హ్యాపీగా ఇక్కడ వచ్చి వాళ్ళ బాధలు ఏమున్నా మర్చిపోయి ఈ hanuman jayanthi రోజు ఇక్కడ వచ్చి వాళ్ళ ఆనందాన్ని, వాళ్ళ బాధల్ని, వాళ్ళ కోరికల్ని మర్చిపోయి ఆంజనేయ స్వామిని భక్తి మనస్ఫూర్తిగా ఏడుకుంటున్నారు. కాబట్టి అందరికీ hanuman jayanthi శుభాకాంక్షలు. అందరికీ మంచిగా జరగాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
పెడితే మళ్ళీ భక్తి వాళ్ళకి వస్తారు కదా స్టెప్లో, వాళ్ళకి వాళ్ళకి భక్తి వాళ్ళు వస్తే మళ్ళీ స్టేట్ స్టెప్లో వస్తే మళ్ళీ సెంటిమెంట్ ఉంది వాళ్ళకి. మళ్ళీ రోడ్ పెడితే మళ్ళీ అది డైరెక్ట్ వస్తారు, మళ్ళీ ఎంత గలీజ్ అవుతుంది ఇక్కడ. అది స్టెప్లో జపాలి జై శ్రీరామ్.